సంగం సర్కిల్ పరిధిలోని సంగం మండలం, ఏఎస్పేట మండలం, చేజర్ల మండలం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ఈ ఈ పండగ సందర్భంగా కోడి పందాలు, జూదము అట్లాంటివి నిషేధించబడ్డాయి కాబట్టి అందరూ గమనించాలి. అట్లాంటి ఏదైనా జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫెస్టివల్కి చాలా దూర ప్రాంతాల నుంచి అందరూ వస్తూ ఉంటారు కాబట్టి మీరు ఫెస్టివల్కి వచ్చేటప్పుడు అట్లానే మళ్ళీ రిటర్న్ ఈ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండి ఈ ప్రమాదాలు అవి కాకుండా చూసుకోవాల్సిందిగా మా సర్కిల్, మా పోలీస్ తరఫున ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అలా విధంగా ఈ పండగ సందర్భంగా మద్యం సేవించి అట్లా కూడా వాహనాలు నడిపితే వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా పండుగని ప్రశాంత వాతావరణంలో సరదాగా వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని ఈ కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రయాణించేటప్పుడు ఇప్పుడు చలికాలం ఉంది, దాంతో మంచు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రయాణించే సమయంలో కార్లు వెళ్ళేవాళ్ళు, బైక్స్ వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని మంచు అది చూసుకొని జాగ్రత్తగా ప్రయాణించవలసిందిగా కోరుతా ఉన్నాం.